హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో మెంతికూర పప్పుని ఏ విధంగా రుచిగా టేస్టీగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మెంతికూర పప్పు మనం రోటీస్లో కానీ, ఓన్లీ రైస్లోకి కాదు, రోటీస్లో కూడా మనం ఎల్లకి తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ స్టైల్లో చేస్తే కనుక ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పప్పు కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. మీరు నార్మల్ గిన్నె పెట్టుకున్నా పర్వాలేదు, ఇక్కడ నేను పప్పు కుక్కర్ గిన్నెని వాడుతున్నాను. ఇందులోకి సన్నగా తరిమిన 4-5 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక ఆనియన్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మెంతి కూరని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని ఒక జల్లి గిన్నెలోకి వేసుకొని వాటర్ అంతా పోయాక ఇలా 2 కప్స్ వరకు మెంతికూరని వేసుకోవాలి. ఈ పప్పులోకి 2 కట్టల మెంతికూర అయితే సరిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక 1 నుంచి పెద్దదైతే ఒకటి, చిన్న అయితే 2 టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసినట్టుగా చేసుకొని మనం పప్పుని పప్పు చేసే కంటే ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఇన్ కేస్ నానబెట్టుకోకపోయినా పర్వాలేదు, నానబెట్టుకుంటే ఇంకొంచెం తొందరగా కుక్ అవుతుందని చెప్పేసి ఇలా నానబెట్టాను. నానబెట్టిన పప్పునంతా కూడా వాటర్ రిమూవ్ చేసి పప్పును మాత్రం ఈ విధంగా వేసుకొని, ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా నానబెట్టుకొని నీళ్ళని సపరేట్ చేసుకుంటూ గుజ్జును మాత్రమే వేసుకొని, దాని తర్వాత నీళ్లు పోసుకుంటూ చింతపండుని ఈ విధంగా రసంలాగా పప్పులోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పప్పు కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత పప్పు కొంచెం ఉడకలేదు, అందుకోసమే నేను మ్యాషర్ తోటి ఈ విధంగా మ్యాష్ చేస్తున్నాను. లేదా పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో అయినా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి, లేదా గరిటెతో అయినా ఎలా అయినా మ్యాష్ చేసుకొని పప్పు కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా ఉండేలా, మనకి ఏ విధంగా కావాలంటే అలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, మినపప్పు, కచ్చపచ్చగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4-5 ఎండుమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. కరివేపాకుని 2 రెబ్బల వరకు ఈ విధంగా వేసుకొని వెంటనే కొంచెం మూత పెట్టండి, ఎందుకంటే కొంచెం చిలకరించినట్లుగా ఉంటుంది. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంగువని కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా పప్పులోకి కానీ చట్నీస్లోకి కానీ ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోపు అంతా రెడీ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో పోసి ఒక్క 1 మినిట్ వరకు స్టవ్ సిమ్లో పెట్టేసి స్టవ్ అనేది ఆఫ్ చేయండి. మీకు కొంచెం కొత్తిమీర కనుక దగ్గర ఉన్నట్లయితే పైన ఆ విధంగా అలా అలా చల్లండి. ఇంకా పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు నార్మల్ పప్పులే కాకుండా ఈ విధంగా మెంతికూర పప్పును చేసుకోండి, టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సూపర్ అని మీరే కామెంట్ చేశారు, అంత బాగుంటుంది. ఇంకా ఇది వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలైతే కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది అని చెప్పేసి చాలా బాగా తింటారు. కొంచెం మరింత అన్నమే తింటారు, అంత బాగుంటుంది. ఈ వీడియోలో కనుక నా వీడియో కనుక నచ్చినట్టయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను. Thanks for watching.